వివాహేతర సంబంధాలు, సహజీవనాల గురించి సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పునిచ్చింది. ఈ మధ్య కాలంలో అనేక సంఘటనల విషయంలో స్త్రీలకు పాజిటివ్గా, స్త్రీలకు సానుకూలంగా తీర్పునిచ్చినటువంటి సంఘటనలు మనం చూసాం. అయితే ఒక మహిళ ఒక వ్యక్తిపై పెట్టినటువంటి rape case విషయంలో సుప్రీంకోర్టు ఆ పురుషునికి సానుకూలంగా స్పందించింది, అలాంటి తీర్పునే వెల్లడించింది. అయితే ప్రస్తుత సమాజంలో ఆఫీస్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, కళారంగంలో, రాజకీయంలో ప్రతి చోట స్త్రీ పురుషులు సమాన స్థాయిలో ఉద్యోగాలు కావచ్చు, పదవులు కావచ్చు పొందుతున్నారు. అయితే లింగభేదం లేకుండా, స్త్రీ పురుష లింగభేదం లేకుండా అందరూ కలిసి పనిచేస్తున్నటువంటి సంస్కృతి ఉంది. ఇక వ్యక్తిగత స్వేచ్ఛ పేరుతో చాలామంది ఆ పరిచయాలు కాస్త రిలేషన్షిప్లుగా, అలాగే వాటిని సహజీవనాలుగా మారుతున్నాయి. ఈ సహజీవన సంస్కృతి పాశ్చాత్య దేశాల్లో ఎప్పటి నుంచో ఉంది. అయితే అటు గాలి ఇటు వాలినట్టుగా ఈ సంస్కృతి ప్రస్తుతం ఇండియాలో కూడా నడుస్తుంది. అయితే అనేక సంవత్సరాల పాటు సహజీవనం చేసి ఒకరితో ఒకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో రిలేషన్షిప్లో ఉండి సడన్గా అమ్మాయిలు ఈ మధ్య కాలంలో వాళ్ళ జీవిత భాగస్వామితో కావచ్చు, వాళ్ళ పార్ట్నర్తో కావచ్చు రేప్ కేసులు పెడుతున్నటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇక ఈ తీర్పు వల్ల ఆడవాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటారా? ఈ తీర్పును మగవాళ్ళు చాలామంది అడ్వాంటేజ్గా తీసుకుంటారా? లాంటి అనేక అంశాలను ఈ ఎపిసోడ్లో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా పేరు రాంభోగే, మీరు చూస్తున్నారు r telugu. వివాహేతర సంబంధాలపై సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. ముంబైలోని ఖార్ఘర్ పోలీస్ స్టేషన్లో ఏడేళ్ల క్రితం ఓ వ్యక్తిపై వితంతు పెట్టిన రేప్ కేసును విచారించిన ధర్మాసనం అది తప్పుడు కేసుగా పేర్కొంటూ ఆ కేసును కొట్టివేసింది. ఈ సందర్భంగా రిలేషన్షిప్ బాగున్నప్పుడు కొంతకాలం శృంగారంలో పాల్గొని ఆ తర్వాత విడిపోతే కక్షతో రేప్ కేసులు పెట్టడం సరికాదని, ఇది పురుష సమాజానికి ఆందోళన కలిగించే అంశమని justice B V Nagarathna, justice Koteshwar Singh ధర్మాసనం పేర్కొంది. ఇక కొంతమంది పెళ్లి చేసుకుంటామనే ఒప్పందంతోనే సన్నిహితంగా ఉంటారని ఖచ్చితంగా చెప్పలేమని స్పష్టం చేసింది. ఈ క్రమంలో I P C section four ninety seven కొట్టివేత జరిగింది. ఇదిలా ఉంటే వివాహేతర సంబంధాలపై గతంలో సుప్రీంకోర్టు ఒక కీలక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. భర్తకు మహిళ వ్యక్తిగత ఆస్తి కాదని, వివాహేతర సంబంధాన్ని నేరంగా పరిగణిస్తున్న I P C section four ninety seven కొట్టేసిన విషయం తెలిసిందే. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో వెలువడిన ఈ తీర్పు ప్రకారం మహిళల వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తున్న సెక్షన్ ఫోర్ నైంటీ సెవెన్కు కాలం చెల్లిందని, అది రాజ్యాంగ విరుద్ధమని న్యాయస్థానం తెలిపింది. బ్రిటిష్ కాలం నాటి వ్యభిచార వ్యతిరేక చట్టం మహిళలను మగవారు తమ సొంత ఆస్తిగా పరిగణించేలా ఉందని తెలిపింది. ఇది వారి ప్రాథమిక హక్కులకు భంగం కలిగించడమేనని అభిప్రాయపడింది. ఇష్టంతో శృంగారంలో పాల్గొనడం మహిళల హక్కు కాబట్టి ఆమెకు షరతులు విధించలేం. వివాహేతర సంబంధం నేరం కాకపోయినా నైతికంగా తప్పు. దీన్ని కారణంగా చూపి విడాకులు తీసుకోవచ్చని ధర్మాసనం తెలిపింది. ఇక మీడియా రంగంలో ఆ మధ్య కాలంలో jani master case దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. తనతో పాటు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న ఒక అమ్మాయి jani master అనేక సార్లు తనను శారీరకంగా ఇబ్బంది పెట్టాడని ఆ అమ్మాయి rape case పెట్టడం జరిగింది. ఇక ఈ కేసు పైన అనేక మంది భిన్న అభిప్రాయాలను తెలిపారు. అవకాశాల కోసం మాస్టర్ని వాడుకొని అతనితో సహజీవనం చేసి విడిపోయిన ఐదు సంవత్సరాల తర్వాత కావాలనే అతని కెరీర్ నాశనం చేయడానికి కొంతమంది సలహా మేరకు ఏదో ఆశించి ఈ కేసు పెట్టింది తప్ప ఆమె ప్రమేయం లేకుండా ఆమెను ఏం చేయలేదని, ఇద్దరి మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే కొన్ని రోజులు కలిసి ఉన్నట్టు కొంతమంది చెప్పారు. ఇక ఇంకొంతమంది వ్యక్తులు అవకాశం కోసం వచ్చిన అమ్మాయిలను ఇలాంటి మాస్టర్లు, కొంతమంది దర్శకులు, నిర్మాతలు అమ్మాయిలను లొంగ తీసుకుంటున్నారని వాదించారు. ఇదే socialmedia రంగంలో harsha Sai, shanmukhjaswanth, Jani master, pakkinti kurradu Chandrashekar లాంటి అనేక మందిపై కొన్ని ఆరోపణలు, కంప్లైంట్లు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో justice B V Nagarathna, justice Koteshwar Singh నేతృత్వంలోని ధర్మాసనం ఈ వివాదాస్పద అంశంపై మహారాష్ట్రలోని ఈ కేసు పైన తన అభిప్రాయాలు వెల్లడించింది. పెళ్లైన తర్వాత కూడా భార్య లేదా భర్త మరొకరితో ఇష్టంతో శృంగారంలో పాల్గొనడం నేరంగా పరిగణించలేమని స్పష్టం చేసింది. ముంబైకి చెందిన ఈ కేసులో తీర్పు వెలువడింది. ఈ కేసులో ఏడేళ్ల క్రితం ఒక వ్యక్తిపై పెళ్లి హామీ పేరుతో శృంగారానికి ఒప్పించి చివరిలో పెళ్లి చేసుకోలేదని అత్యాచారం కేసు నమోదు చేయడం జరిగింది. ఇక ఈ కేసును విచారించిన సుప్రీంకోర్టు పెళ్లి హామీ పేరుతో శారీరక సంబంధం పెట్టుకున్నారని rape case పెట్టడం సరైన విషయం కాదని, ఇష్టపూర్వకంగా సంబంధం నేరంగా పరిగణించలేమని వ్యాఖ్యానించింది. అయితే మైనర్ బాలికల విషయంలో మాత్రం పూర్తి భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. బాలిక పద్దెనిమిదేళ్లు నిండకపోతే సంబంధం ఇష్టపూర్వకమైన అది నేరంగా పరిగణించబడుతుందని స్పష్టం చేసింది. సొంత భార్య అయినా కూడా పద్దెనిమిది సంవత్సరాలు ఉంటే ఆమెతో ఆమెకు ఇష్టం లేకుండా శారీరక సంబంధం పెట్టుకోవడం, శృంగారం కోసం ఒత్తిడి తేవడం నేరమేనని తీర్పులో పేర్కొంది. ఇది అత్యాచార చట్టానికి అనుగుణంగా కఠినంగా అమలు చేయాల్సిన అంశమని ధర్మాసనం వెల్లడించింది. అదేవిధంగా అత్యాచార బాధితురాలు పేరును బహిరంగం చేయడం, సంబంధిత వీడియోలు లేదా ఫోటోలను ప్రసారం చేయడం తీవ్రమైన నేరమని సుప్రీంకోర్టు గుర్తు చేసింది. బాధితుల గోప్యతను కాపాడటం అత్యంత కీలకమని సూచించింది. ఈ తీర్పుతో వివాహేతర సంబంధాలపై సమాజంలో తలెత్తుతున్న చర్చలకు పలు కోణాలు జతయ్యాయి. వ్యక్తిగత స్వేచ్ఛ, సమాజం, చట్టాల మధ్య సమతుల్యత కావాల్సిన అవసరం ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ సున్నితమైన అంశం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. వ్యక్తిగత స్వేచ్ఛ పేరుతో విచ్చలవిడితనం చేస్తే అది అనేక అనర్థాలకు దారితీస్తుంది. ఇక ఈ వ్యక్తిగత స్వేచ్ఛ, చట్టం, సమాజం మధ్య సమతుల్యత కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇలాంటి సున్నితమైన అంశం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.